Hi friends, welcome back to our channel Ismart Uma talks. నిమ్మకాయని ఈ ప్రదేశంలో గనక మీరు పడేస్తే కేవలం రెండు నిమిషాల్లో మీకున్నటువంటి కష్టాలు కానీ సమస్యలు కానీ ఏ రకంగా అంటే అది డబ్బు గురించి అవ్వచ్చు, లేకపోతే ఇష్టమైన వాళ్ళ కోసం అంటే పట్టించుకోకుండా పూర్తిగా అవాయిడ్ చేసేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళని ఏంటంటే మనం దారిలోకి తీసుకొచ్చుకోవడానికి ఈ నిమ్మకాయ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. అంటే వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఒక మాటలో చెప్పాలంటే అందం ఎంత ఎక్కువగా ఉంటుందో పొగరు కూడా అంతకు రెట్టింపే ఉంటుంది అనమాట. అంటే మన ప్రేమ అనేది పూర్తిగా వాళ్ళకి చెప్తాము, వాళ్ళ ముందర బయట పెడతా ఉంటాం కాబట్టి అర్థమైపోయిద్ది. వాళ్ళు ఏమీ అర్థం కానట్లుగా జస్ట్ నటిస్తారంతే. వాళ్ళకి వాళ్ళ మీద మనం ఎంత ప్రేమ చూపిస్తున్నామో, వాళ్ళు లేకుండా మనం ఉండలేమన్న సంగతి ఇట్లా ప్రతి విషయం కూడా, అంటే మనకు కోపం వస్తుంది వాళ్ళు సరిగ్గా పట్టించుకోవట్లేదని, వాళ్ళు కూడా పట్టించుకోకుండా అట్లా పట్టి పట్టనట్లుగా ఉంటున్నారు అని ప్రతి విషయం కూడా వాళ్ళకి తెలుసు. మనమేం ఆశిస్తున్నామో తెలుసు, వాళ్ళు ఎలా చేస్తున్నారనే పూర్తి విషయాలు కూడా వాళ్ళకి అన్నీ అర్థమవుతాయి. అర్థమైనా కూడా ఏంటంటే మనం పూర్తిగా వాళ్ళ ప్రేమలో ఉన్నాము అనేటటువంటి విషయం వాళ్ళకు మనం అర్థమయ్యేటట్లుగా తెలియచేయటమే మనం చేసినటువంటి పెద్ద తప్పు. కాబట్టి వాళ్ళకి ఏంటంటే గర్వం అనేది వచ్చిందనమాట. వీళ్ళు మమ్మల్ని ఇష్టపడుతున్నారు, ఇక మేము ఏదైనా చేయొచ్చు, ఎన్ని చేసినా కూడా ఎల్లరిగా ఇంకెక్కడికి అనేటటువంటి ఒక ఫీలింగ్ తోటి ఏంటంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా గర్వంగా పట్టి పట్టనట్లుగా అట్లా ఒక రకంగా అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. ఒక యుగోతోటి అంటే మీ మనమే ఫోన్ చేయాలి, మనమే మెసేజ్లు చేయాలి, మనమే పలకరించాలి అని అట్లా వాళ్ళు ఏంటంటే బెట్టుగా ఉంటారు. మనం ఆగిపోయామనుకోండి వాళ్ళు ఆగిపోయి అట్లాగే ఆగి ఉంటారు, చూపిస్తారనమాట. అంటే వాళ్ళు మనకు కావాలన్నట్లుగా వాళ్ళు అట్లా చూపిస్తారు, మనకి మనం ఎక్కడా కూడా వాళ్ళకి అవసరం లేదు అన్నట్లుగా ఉంటుంది అనమాట వాళ్ళ బిహేవియర్. చాలా చాలా తెలివిగల వాళ్ళు. ఇలాంటి వాళ్ళని ఏంటంటే చాలా మొండి వాళ్ళు, ఏ రకంగానైనా మనకి ఏంటంటే పిలుచుకోవచ్చు అనమాట. మరి వాళ్ళ ప్లేస్లో వేరే ఎవరిని ఊహించుకోలేము కాబట్టి వాళ్ళే మనకు కావాలి. కాబట్టి వాళ్ళ కోసం ఈ నిమ్మకాయ పరిహారం అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేసిద్ది అనమాట. నిమ్మకాయ ఏంటంటే పరిహార శాస్త్రంలో నిమ్మకాయకి చాలా పవర్ అనేది ఉందన్నమాట. నిమ్మకాయతోటి మనం ఎలాంటి పరిహారం చేసినా కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. నిమ్మకాయ చెట్టు ఒక రకంగా చెప్పాలంటే మనకేంటి దేవతా వృక్షంతో సమానం అనమాట. అంటే నిమ్మకాయ చూడండి మనకి చక్కగా పసుపు రంగులో ఉంటుంది, చాలా పవిత్రమైనది, దైవానికి చాలా దగ్గరగా ఉంటుంది నిమ్మకాయ. అటువంటి నిమ్మకాయతో కనుక మనం పరిహారం కనుక చేస్తే ఇట్లా మనం మన సమస్య గురించి ఇట్లా మనకి ఇష్టమైన వాళ్ళు వాళ్ళు పట్టించుకోవట్లేదనో, ఇది భార్యాభర్తల కోసం కూడా చేసుకోవచ్చు అనమాట. ఇష్టపడే అమ్మాయి అబ్బాయి కోసమైనా, అబ్బాయి అమ్మాయి అబ్బాయి కోసం కానీ, అబ్బాయి అమ్మాయి కోసం కానీ, భార్య భర్త కోసం కానీ, భర్త భార్య కోసం కానీ, డబ్బు కోసమైనా సరే చక్కగా ఈ పరిహారం ఏంటంటే మంచిగా రిజల్ట్ అనేది ఇచ్చిద్ది. నిమ్మకాయ కూడా చూడండి మనకు ఆరోగ్యానికి ఎంత మంచిది. చాలామంది అంటా ఉంటారు, ఇదివరకు మేము నచ్చామక్క, ఇప్పుడు నచ్చట్లేదు అని అంటే మీరెందుకు నచ్చట్లేదో తెలుసా? మితిమించి అతిగా వాళ్ళ వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించి అంటే మీకు సరిగ్గా తిండి మీద ధ్యాస లేకుండా, సరిగ్గా నిద్రపోకుండా, పదే పదే వాళ్ళ గురించి ఆలోచించుకుంటా, వాళ్ళకు ఫోనులు చేసుకుంటా, వాళ్ళకు మెసేజ్లు చేసుకుంటా, ఒక పని పాట లేకుండా వాళ్ళ లోకంలో మునిగి తేలుతున్నారు కాబట్టి చివరికి వాళ్ళకే నచ్చకుండా పోతున్నారు. అలా కాకుండా మీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకుంటే నిమ్మకాయ కూడా చూడండి ఆరోగ్యానికి మనకెంత మంచిది. చక్కగా రోజు పడ పరగడుపున ఉదయాన్నే ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని ఒక నిమ్మకాయ సగం హాఫ్ చెక్క అయినా సరే నిమ్మకాయ రసాన్ని అందులో పిండేసేసి ఒక స్పూన్ తేనె తేనె కలుపుకొని చక్కగా నిమ్మకాయ నీళ్ళు తాగండి. ఎంత చక్కగా ఉంటారు మీరు, మీ స్కిన్ అనేది ఎంత గ్లో గ్లోయింగ్గా వస్తుంది. ఇలాంటివి చేయండి. ఇలా మీరు అందం అందంగా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టేయటానికి అవకాశం అనేది ఉండదు. ఒకవేళ పెడదామన్న ఆలోచన ఉన్నా కూడా అందాన్ని వదిలిపెట్టలేరుగా. కాబట్టి ఈ నిమ్మకాయ అనేది ఆరోగ్యానికి ఎంతగా మనకి యూజ్ అవుతుందో పరిహారానికి కూడా మనకు అంతే బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది ఇచ్చిద్ది అనమాట. చక్కగా ముందు మీరేం చేస్తారంటే ఇంట్లో మీకు కుదిరితే పూజ చేసుకోండి, కుదరకపోతే మామూలుగా చేసేసుకున్న పర్వాలా. మీరు పూజ చేసుకుంటే మాత్రం చక్కగా నిమ్మకాయని ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయని తీసుకొని మీ మనసులో కోరిక చెప్పుకొని ఇట్లా మేమిద్దరం కలవాలి, లేకపోతే వాళ్ళు ఫోన్ చేయాలి, వాళ్ళు మా దగ్గరకు రావాలి, మేము జీవితాంతం సంతోషంగా ఉండాలని చెప్పేసేసి మీ సంకల్పం చెప్పుకొని ఆ చక్కగా ఆ దైవం ముందల అంటే దీపం వెలిగిస్తారు కదా, ఆ దీపం ముందల చక్కగా ఆ నిమ్మకాయని కూడా ఆ దేవుడి పటం ముందల పెట్టేసేసి మీ కోరిక చెప్పుకోండి. చక్కగా అట్లా చెప్పేసుకొని ఆ నిమ్మకాయని మీరేం చేస్తారంటే పునుకునేటప్పుడు మీ తల దిండి కింద పెట్టుకొని పునుకోండి. అంటే అక్కడ ఆ నిమ్మకాయకి ఏంటి చక్కగా దైవం యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంది. అంటే దేవుడికి మన సమస్య చెప్పుకున్నాము, దేవుడు మన మాట విన్నాడు. నిమ్మకాయలో కూడా అతీంద్రియ శక్తులు అనేవి కలిగి ఉంటాయి కాబట్టి అటువంటి దైవాశీర్వాదం కలిగినటువంటి నిమ్మకాయని చక్కగా మీరు దిండి కింద పెట్టుకొని కొనుక్కోండి. అలా చక్కగా పెట్టుకొని పనుకుంటే మీకు అంటే మనకి నైట్ టైం అంటే మనకి సబ్ కాన్షియస్ మైండ్ అనేది బాగా వర్క్ చేస్తుంది. పనుకున్నప్పుడు కూడా ఏంటంటే వాళ్ళే గుర్తొచ్చి నిద్ర పట్టక చాలామంది ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అట్లాంటి వాళ్ళకు కూడా చక్కగా నిద్ర పట్టటము, ఆ సమస్య అంతా కూడా పూర్తిగా ఇంకా మనలో ఉన్నటువంటి కాస్త కూస్తో ఉన్నటువంటి సమస్యను కూడా మొత్తం కూడా ఆ నిమ్మకాయ ఏంటంటే చక్కగా గ్రహించేసిద్ది. అట్లా ఆ నిమ్మకాయని చక్కగా తీసే అలా ఉంచిన తర్వాత ఉదయాన్నే మీరు లేచి ఏం చేస్తారంటే ఆ నిమ్మకాయని మీ ఇంటికి దగ్గరలో ఎక్కడన్నా అంటే గుడి.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు.
మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
గుడి లోపల ఉన్నటువంటి చెట్టు దగ్గరకు మాత్రం వెళ్ళి ఈ నిమ్మకాయ అనేది పడేయొద్దు. మీ ఇంటికి దగ్గరలో కానీ ఇట్లా మీ ఇంటి లోపల ఉన్నటువంటి చెట్టుకు కూడా వద్దు, ఇంటి బయట ఉండాలి, గుడికి బయట ఉండాలి. లేకపోతే ఎక్కడన్నా దారినైనా సరే, పల్లెటూరులో చూడండి చాలా చాట్ల కూడా వేప చెట్లు తగులుతూ ఉంటాయి ఎక్కడైనా సరే. అట్లా ఆ నిమ్మకాయని మీరు ఉదయాన్నే లేచి తీసుకెళ్ళి మీ తల చుట్టూ పదకొండు సార్లు మీరు ముందు మీ సమస్య చెప్పుకున్నారు, పెట్టుకున్నారు అంటే మేము కలవాలని మనసులో వాళ్ళ కోరిక చెప్పుకొని, ఇక్కడ ప్రత్యేకంగా వాళ్ళ పేరు రాయాల్సినటువంటి పని లేదు, ఎందుకంటే మనం పడేస్తున్నాం కాబట్టి, మనసులో చెప్పుకున్నాం కాబట్టి సరిపోతుంది. అలాగా చక్కగా తల చుట్టూత కుడి నుంచి ఎడమకు పదకొండు సార్లు, ప ఎడమ నుంచి కుడికి పదకొండు సార్లు అట్లా తల చుట్టూత తిప్పేసుకోండి. అలా తిప్పేసుకోవటం వల్ల ఏంటంటే మీలో ఉన్నటువంటి మీకున్నటువంటి దిష్టి ప్రభావం అనేది కూడా చాలా వరకు కూడా క్లియర్ అయిపోతుంది. ఎందుకు అనంటే పచ్చగా ఉంటే ఓర్వలేని వాళ్ళు ఎంతమందో ఉన్నారు, అందరూ కూడా అలాంటి వాళ్ళే దాదాపుగా. అంటే మీ ఇద్దరి మధ్య కావాలని తగులు పెట్టడం, కావాలని చిచ్చులు పెట్టడం, కావాలని లేనిపోనివి చవటము, అలా ఏదో లేకపో లేకపోయినా కూడా ఏదో ఉందని చెప్పేసేసి క్రియేట్ చేయటము, ఇలాంటి దిష్టి ప్రభావాలు కూడా చాలా ఉంటాయి అన్నమాట. నకారాత్మక శక్తులు, జనం ఏంటంటే పచ్చగా ఉంటే ఓర్వలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఆ దిష్టిని తీసే అది కూడా క్లియర్ అయిపోవాలి. కాబట్టి అది తీసుకొని చక్కగా పదకొండు సార్లు తల చుట్టూ తిప్పుకొని తర్వాత ఆ నిమ్మకాయని మీరేం చేస్తారంటే వేప చెట్టు మొదట్లో పడేయండి. పడేసేసి మీ ఎడమ కాలుతోటి ఆ నిమ్మకాయని తొక్కేసేయండి. అలా తొక్కేసే తొక్కేసేసినప్పుడు ఆ నిమ్మకాయ అనేది పగిలిపోయిద్ది. అలా చేసినప్పుడు ఏంటంటే మీ సమస్యని మీరు తొక్కి పడేసినట్లు, సమస్య అనేది ఆమడ దూరం వెళ్ళిపోతుంది. వేప చెట్టు దగ్గర ఎందుకు పడే తొక్కమన్నాము అని అంటే వేప చెట్టు దేవతా వృక్షము. మనకు నిమ్మకాయ ఎంత పవిత్రమైనదో అలాగే వేప చెట్టు కూడా దేవతా వృక్షం. వేప చెట్టులో అమ్మవారు ఉంటారు కాబట్టి అటువంటి వేప చెట్టు దగ్గర మనం ఇలా చేయటం వల్ల ఏంటంటే మన సమస్య కానీ ఏదన్నా ఉన్నా కూడా ఆ అమ్మ గ్రహించేసి చెడును లాగేసుకొని మనకు మంచిని ఇవ్వటానికి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేసిద్ది. ఒకవేళ మీకు ఉదయం ఉదయం అలా చేయటానికి గనక కుదరకపోతే మీరు ఆ నిమ్మకాయని అట్లాగే ఉంచేసుకొని సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే వేప చెట్టు మొదట్లో అట్లా పడేసేసి అలా తొక్కి పడేసి ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని తల మీద కూడా కొంచెం నీళ్లు చల్లుకొని రావాలి. ఎందుకు అనంటే మన సమస్యని మొత్తాన్ని కూడా ఆ నిమ్మకాయ ఏంటంటే పూర్తిగా గ్రహించేసిద్ది కాబట్టి ఆ చెడును మనం నాశనం చేసేసి వచ్చాం కాబట్టి అది మొత్తం కూడా పోవాలంటే శుభ్రంగా కాళ్ళు కడుక్కొని రాండి. లేకపోతే మనకి మళ్ళీ మనం వెనికీడిది పెట్టుకొని వచ్చినట్లు ఉంటుందన్నమాట. చక్కగా అలా తొక్కేసేసి మీరు ఇంటికి వచ్చిన కాడి నుంచి చూడండి, మీలో ఒక తెలియని సంతోషం, అంటే అంతకు ముందులో ఒక టెన్షన్, ఒక భయం, అయ్యో చేయరేమో, పట్టించుకోరేమో, మాట్లాడరేమో అనని ఒక నెగిటివిటీ అనేది ఉంటుందన్నమాట. అది మొత్తం కూడా చాలా వరకు కూడా క్లియర్ అయిపోయి మనసు ప్రశాంతంగా ఉండటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ రావటం కానీ, మెసేజ్ రావటం కానీ, లేకపోతే వాళ్ళే వచ్చి కలుసుకోవటం కానీ, చక్కగా ఇలాంటి రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. డబ్బు పరంగా కూడా మీరు డబ్బు కోసం చేసినా కూడా ఈ పరిహారం అనేది బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది ఇచ్చిద్ది అనమాట. చక్కగా డబ్బు కోసమైనా సరే మీ సమస్య చెప్పుకొని ఇట్లా చేసేసేయండి. ఇది మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు. ఈ రోజుతో ఆ రోజుతో అని చెప్పేసేసి సంబంధం లేదు. ఏ రోజైనా ఉదయం కానీ సాయంత్రం కానీ ఇట్లా చక్కగా తీసేసుకొని ఇలా చేసుకోవాలి. పసుపు రంగులో ఉండేటటువంటి నిమ్మకాయ మాత్రమే తీసుకోవాలి. అలాగే మీరేంటంటే మీ ఇంటికి కాస్త ఈ మంగళవారం పూట కానీ కాస్త శుక్రవారం పూట కానీ ఇటువంటి రోజుల్లో వేప కొమ్మలు ఉంటాయి కదా, వేప కొమ్మలు తీసుకొచ్చుకొని ఆ వేప కొమ్మలను శుభ్రంగా కడిగేసేసి కాసిన పసుపు నీళ్ళు చల్లేసేసి చక్కగా దారానికి పసుపు రాసేసి వేపాకులు ఆ వేప కొమ్మలు మీరు ఇంటి గుమ్మానికి అటు పక్కన ఇటు పక్కన పెట్టుకోవటం కానీ లేకపోతే కట్టుకోవటం కానీ ఇలా చేయటం వలన మీ ఇంట్లోకి చెడు అనేది కూడా ప్రవేశించకుండా ఇంట్లో ఉన్నటువంటి చెడు మొత్తం కూడా బయటికి వెళ్ళిపోవటానికి, చెడు అనేది బయట నుంచి లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి, ఇలాంటి సమస్యలు అనేవి రాకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది కూడా చాలా శక్తివంతంగా పనిచేసింది. కాబట్టి చక్కగా సింపుల్గా చేసుకోండి. దీనికి వచ్చేటప్పటికి మీకు ఎటువంటి ఖర్చు లేదు. ఒక్క ఐదు రూపాయలు పెడితే నిమ్మకాయ పోయింది, సమస్య పారిపోయింది. ఇంతకన్నా సంతోషం ఇంకొకటి లేదు కదా. అలాగే మీ ఆరోగ్యం మీద కూడా మీరు దృష్టి పెట్టుకోండి. మీ అందం తగ్గితే వాళ్ళు దూరం పెట్టేస్తారు. కాబట్టి చక్కగా తినటము, నిద్రపోవటము, ప్రశాంతంగా ఉండటం చేయండి. పదే పదే ఫోన్లు చూడమాకండి. మరీ అతి ప్రేమను చూపించొద్దు, మీ గౌరవాన్ని తగ్గించుకోవద్దు. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.